హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు కొత్తగా వచ్చిన వాడివైతే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయి. ఎందుకంటే మేము ఇలాంటి ఆసక్తికరమైన, సమాచారభరితమైన వీడియోలను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాం. సరే, నీవు సిద్ధంగా ఉన్నావా? ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారి రెండు వేల పందొమ్మిది ఆధార్ డేటా దొంగతనం వివాదం. ఈ వివాదం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టించింది. తెలుగుదేశం పార్టీపై గంభీరమైన ఆరోపణలు, తెలంగాణలో టీఆర్ఎస్తో రాజకీయ యుద్ధం, డేటా గోప్యతపై ఆందోళనలు, ఇవన్నీ ఈ కథలో భాగం. ఈ వీడియోలో మనం ఈ వివాదం ఎలా మొదలైంది, ఎలా పెరిగింది, దాని పరిణామాలు ఏంటి అని లోతుగా చూస్తాం. సరే, ఈ రహస్య కథలోకి డైవ్ చేద్దాం. నేపథ్యం: రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు. ముందుగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వాతావరణం ఎలా ఉందో చూద్దాం. ఆ సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. రాజకీయ పార్టీల మధ్య పోటీ తీవ్రంగా ఉంది. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఎదురొడ్డుతోంది. మరోవైపు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీతో రాజకీయ ఘర్షణలు జరుగుతున్నాయి. ఈ సమయంలో ఎన్నికలలో గెలవడానికి ప్రతి పార్టీ తమ వ్యూహాలను సిద్ధం చేసుకుంటోంది. అందులో భాగంగా ఓటర్ల డేటాను సేకరించడం, విశ్లేషించడం ఒక కీలకమైన అంశంగా మారింది. ఇక్కడే ఆధార్ డేటా వివాదం మొదలవుతుంది. ఆధార్ డేటా దొంగతనం ఆరోపణలు. రెండు వేల పంతొమ్మిది మార్చి నెలలో ఒక సంచలన ఆరోపణ బయటకొచ్చింది. తెలుగుదేశం పార్టీ ఆధార్ లింక్ చేసిన ఓటర్ డేటాను దొంగిలించిందని, దాన్ని ఎన్నికల కోసం ఉపయోగించుకుంటోందని తెలంగాణ ప్రభుత్వం ఆరోపించింది. ఈ ఆరోపణలు టీఆర్ఎస్ నాయకుల నుంచి వచ్చాయి. ముఖ్యంగా తెలంగాణ IT మంత్రి కేటీ రామారావు గారు ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ వివాదం ఎలా మొదలైందంటే, హైదరాబాద్లో ఒక IT సంస్థ I T Grids India Private Limited Aadhaar డేటాతో సంబంధమున్న ఓటర్ సమాచారాన్ని అక్రమంగా సేకరించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ సంస్థకు తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయని, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ డేటా సేకరణ జరిగిందని టీఆర్ఎస్ ఆరోపించింది. IT grids సంస్థ పాత్ర. IT grids సంస్థ ఈ వివాదంలో కీలక పాత్ర పోషించింది. ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఓటర్ డేటాను సేకరించే ఒక యాప్, శ్రీ సేవా యాప్ అభివృద్ధి చేసింది. ఈ యాప్ ద్వారా ఓటర్ల వివరాలు, వారి ఆధార్ సమాచారం సేకరించబడుతున్నాయని, ఆ డేటాను తెలుగుదేశం పార్టీ ఎన్నికల వ్యూహాల కోసం ఉపయోగిస్తోందని ఆరోపణలు వచ్చాయి. తెలంగాణ పోలీసులు ఈ విషయంపై దర్యాప్తు ప్రారంభించారు. హైదరాబాద్లో IT grids కార్యాలయంపై దాడులు జరిగాయి. ఈ దాడుల్లో పోలీసులు కొన్ని డేటా సర్వర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సర్వర్లలో లక్షలాది ఓటర్ల ఆధార్ వివరాలు ఉన్నాయని, అవి అక్రమంగా సేకరించబడ్డాయని పోలీసులు పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు స్పందన. ఈ ఆరోపణలపై చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా స్పందించారు.
ఈ ఆరోపణలను ఆయన రాజకీయ కుట్రగా అభివర్ణించారు. తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా టీఆర్ఎస్, తమ పార్టీని బదనం చేయడానికి ఈ ఆరోపణలు చేస్తోందని ఆయన పేర్కొన్నారు. శ్రీ సేవ యాప్ ఓటర్లకు సేవలు అందించడానికి మాత్రమే ఉపయోగించబడిందని, ఎలాంటి అక్రమ డేటా సేకరణ జరగలేదని చంద్రబాబు గారు స్పష్టం చేశారు. అంతేకాదు, ఈ వివాదంలో తెలంగాణ ప్రభుత్వం రాజకీయ ప్రతీకారం తీర్చుకుంటోందని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య ఇప్పటికే ఉన్న రాజకీయ ఉద్రిక్తతలు ఈ వివాదంతో మరింత పెరిగాయి. రాజకీయ యుద్ధం. ఈ ఆరోపణలు కేవలం చంద్రబాబు నాయుడు గారిపైనే కాదు, రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ యుద్ధంగా మారాయి. టీఆర్ఎస్ నాయకులు ఈ విషయాన్ని ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఓటర్ల గోప్యతను ఉల్లంఘించారని, ఆధార్ డేటాను దుర్వినియోగం చేశారని టీఆర్ఎస్ పదే పదే ఆరోపించింది. మరోవైపు తెలుగుదేశం పార్టీ కూడా దీటుగా స్పందించింది. ఈ ఆరోపణలు తప్పుడు ప్రచారమని, టీఆర్ఎస్ తమ రాజకీయ లబ్ధి కోసం ఈ వివాదాన్ని సృష్టించిందని టీడీపీ నాయకులు వాదించారు. ఈ వివాదం మీడియాలో, సోషల్ మీడియాలో విపరీతంగా చర్చనీయాంశం అయింది. గోప్యత ఆందోళనలు. ఈ వివాదం కేవలం రాజకీయ ఆరోపణలతోనే ఆగిపోలేదు. ఇది ఆధార్ డేటా గోప్యతపై, డేటా సెక్యూరిటీపై పెద్ద చర్చకు దారితీసింది. ఆధార్ అనేది భారత పౌరుల వ్యక్తిగత సమాచారాన్ని కలిగి ఉన్న ఒక కీలకమైన డాక్యుమెంట్. దాన్ని ఎన్నికల కోసం దుర్వినియోగం చేస్తే అది పౌరుల గోప్యతను ఉల్లంఘించడమే అవుతుంది. పలువురు డేటా సెక్యూరిటీ నిపుణులు, సివిల్ సొసైటీ సంస్థలు ఈ వివాదంపై ఆందోళన వ్యక్తం చేశాయి. ఆధార్ డేటాను రాజకీయ పార్టీలు ఎలా ఉపయోగిస్తున్నాయి, దాని భద్రత ఎంతవరకు ఉంది అనే ప్రశ్నలు లేవనెత్తాయి. ఈ వివాదం ఆధార్ వ్యవస్థపై ప్రజల విశ్వాసాన్ని కూడా ప్రశ్నార్థకం చేసింది. చట్టపరమైన పోరాటం. ఈ ఆరోపణలు చట్టపరమైన పోరాటంగా కూడా మారాయి. తెలంగాణ పోలీసులు IT grids సంస్థపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రత్యక్షంగా లేకపోయినా ఆయన నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీపై ఆరోపణలు వచ్చాయి. ఈ కేసు దర్యాప్తు కోసం సిట్ బృందం ఏర్పాటు చేయబడింది. మరోవైపు తెలుగుదేశం పార్టీ ఈ ఆరోపణలను కొట్టిపారేస్తూ చట్టపరంగా పోరాడింది. ఈ కేసు రాజకీయ కుట్ర అని, దీనిపై పూర్తి దర్యాప్తు జరిగితే సత్యం బయటకు వస్తుందని టీడీపీ నాయకులు పేర్కొన్నారు. అయితే ఈ కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. కానీ దీనిపై స్పష్టమైన ఫలితాలు ఇంతవరకు రాలేదు. పరిణామాలు. ఈ వివాదం తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా పెద్ద దెబ్బ తగిలించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో టీడీపీ ఓటమి చెందింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈ డేటా దొంగతనం ఆరోపణలు ఎన్నికల ఫలితాలపై ఎంతవరకు ప్రభావం చూపాయో స్పష్టంగా తెలియదు. కానీ అవి టీడీపీ ఇమేజ్ని దెబ్బతీశాయని చెప్పవచ్చు. అంతేకాదు, ఈ వివాదం భారతదేశంలో డేటా గోప్యత చట్టాలపై కూడా చర్చను రేకెత్తించింది. రెండు వేల ఇరవై సంవత్సరంలో భారత ప్రభుత్వం పర్సనల్ డేటా ప్రొటెక్షన్ బిల్ను ప్రవేశపెట్టింది. ఇది డేటా గోప్యతకు సంబంధించిన కీలకమైన చట్టం. ఈ వివాదం లాంటి సంఘటనలు ఆ చట్టం ఆవశ్యకతను మరింత బలపరిచాయి. నీతి సంబంధిత ప్రశ్నలు. ఈ వివాదం కేవలం రాజకీయ, చట్టపరమైన అంశాలతోనే ఆగిపోలేదు. ఇది నీతి సంబంధిత ప్రశ్నలను కూడా లేవనెత్తింది. రాజకీయ పార్టీలు ఓటర్ల డేటాను ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు?
ఆధార్ లాంటి సున్నితమైన సమాచారాన్ని ఎన్నికల కోసం ఉపయోగించడం నీతిపరంగా సరైనదేనా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇంకా స్పష్టంగా రాలేదు. నీ అభిప్రాయమేమిటి? సరే ఫ్రెండ్స్, ఈ వివాదం గురించి ఇప్పటివరకు మనం చాలా విషయాలు చర్చించాం. ఆధార్ డేటా దొంగతనం ఆరోపణలు, రాజకీయ యుద్ధం, గోప్యతా ఆందోళనలు, చట్టపరమైన పోరాటం ఇవన్నీ ఈ కథను ఒక సంచలనాత్మక అధ్యాయంగా మార్చాయి. కానీ నీ అభిప్రాయమేమిటి? ఈ ఆరోపణలలో నిజం ఎంత ఉంది? ఇది రాజకీయ కుట్రనా లేక నిజంగా డేటా దుర్వినియోగం జరిగిందా? కామెంట్ సెక్షన్లో నీ అభిప్రాయాన్ని తప్పక చెప్పు. Awards time. మన వీడియో ఇక్కడితో ముగిస్తున్నాం. కానీ ఒక్క నిమిషం, మా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న నీకు ఒక స్పెషల్ అవార్డ్. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ బటన్ని స్మాష్ చేయి. నీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయి, ఎందుకంటే ఇలాంటి ఆసక్తికర విషయాలు అందరికీ తెలియాలి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని ఆన్ చేస్తే మా కొత్త వీడియోలు నీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తాయి. కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్లో నీ ఫీడ్బ్యాక్ తప్పక రాయి. ఈ వివాదంపై నీ ఆలోచనలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారిపై వచ్చిన ఈ ఆరోపణలను నీవు ఎలా చూస్తావు? లేక ఇలాంటి డేటా గోప్యత అంశాలపై నీకు ఏవైనా అనుభవాలు ఉన్నాయా? అన్ని కామెంట్లో షేర్ చేయి. మేము నీ కామెంట్ని తప్పక చదువుతాం. తదుపరి వీడియో తదుపరి వీడియోలో మరో ఆసక్తికరమైన రాజకీయ వివాదం గురించి చర్చిద్దాం. నీకు ఏ టాపిక్పై వీడియో కావాలో కామెంట్లో చెప్పు. మేము నీ సజ్జనను తప్పక పరిగణలోకి తీసుకుంటాం. సరే ఫ్రెండ్స్, ఈయన ఖగా తఖగా మళ్ళీ కొత్త వీడియోతో కలుసుద్దాం. బాయ్.